ఈ గూడిని చూడండి. ఈ గూడులో పట్టు ఉన్న ఏంటి అనుకుంటున్నారు? అవి కిందకు వేలాడబడుతున్నాయి, మొత్తం బంగారమే. ఈ రెండు కాకులు హైకోర్టు బెంగళూరు సమీపంలో ఉన్న బంగారు షాపుల్లో బంగారం దుబ్బుకొని వెళ్ళి ఈ గూళ్ళో పెట్టుకున్నాయి. ఈ గూడు కట్టుకున్నాయి. కట్టుకొని వాళ్ళకి తీరా అనుమానం వచ్చి అన్నీ అయ్యి తర్వాత ఎంటబడి చూస్తే ఇక్కడ గూళ్ళో ఉన్నాయి. ఆ గూళ్ళో కూడా గుడ్లు పెట్టినాయి అంట. ఇక ఆ గుడ్లు పొదిగిన దాకా అని వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఏం చేస్తారు వాటిని మళ్ళా ఆ పాపం ఎందుకని. అవి చూడండి, అసలు బంగారపు గాజులు, చైన్లు, బ్రాస్లెట్లు అన్నీ పెట్టి గూడు కట్టుకున్నాయి. బంగారం గూడు ఈ కాకులు సూపర్. వాటి పిల్లలు ఇప్పుడు ఈ బంగారం గూట్లో పిల్లలు పొదిగి అవి పెద్దగా అవి వెళ్ళాల. అంతవరకు దాని జోలికి వెళ్ళరంట. జాగ్రత్త కాపలా కాసుకుంటున్నారు. Super super.